నిత్యం ఏదో ఒక దిక్కుమాలిన పని చేసుకుంటూ వార్తల్లో నిలుస్తున్న అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్పై ఒక కొత్త విషయం వెలుగు చూసింది. అక్కడో ఇక్కడో కాదు, ఆయన బీహార్లో నివాసం ఉండాలని నిర్ణయించుకున్నట్లు తెలిసింది. ఇదే ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. బీహార్లోని సమస్తీపూర్ జిల్లాలో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పేరుతో నివాస ధృవీకరణ పత్రం కోసం వచ్చిన దరఖాస్తు ఇప్పుడు సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది. జిల్లాలోని మొహియుద్దీన్ నగర్ బ్లాకు ప్రభుత్వ పోర్టల్లో ట్రంప్ పేరు, ఫోటోతో దరఖాస్తు ప్రత్యక్షమైంది. అధికారులు అప్రమత్తమై వెంటనే ఈ అభ్యర్థన తిరస్కరించారు. IT చట్టం కింద కేసు నమోదు చేసి సైబర్ క్రైమ్ పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. బీహార్లో గత కొన్ని రోజులుగా ఇటువంటి అపహాస్య దరఖాస్తులతో అధికారుల సహనాన్ని పరీక్షిస్తున్నారు. మొదట కుక్క పేరుతో దరఖాస్తు రాగా, ఆ తర్వాత ట్రాక్టరు, ఇప్పుడు ట్రంప్ పేరుతో మరో దరఖాస్తు దొరికింది.